పోస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మా తమ్ముడు అయితే బట్టలు పెడుతుంది మాకైతే. మా ఇద్దరు అన్నలు కొంచెం పని ఉండి రాలేదు.
పోయి వాళ్ళకి అందిద్దురా.
పక్కన ఇటు అన్న బిడ్డ అంది.
అది ఫస్ట్ బాబాయ్ పెట్టినారా?
హాయ్ హాయ్, ఇగో మా ఆడబిడ్డకి అయితే పసుపు పెడుతున్నా చూడురి.
ఐదు. మనం చూద్దాం.
తమ్ముడు అయితే ఇక మా అన్నయ్యకైతే బట్టలు పెడుతుంది.
పుల్లన ఫస్ట్ పుల్లన ఇచ్చినాక
షర్ట్ తీసేయరా బంద్ మరి
అటు పెట్టవా?
పెట్టు రాదు దానిపైన. మున్నబాడు పెడతలేడు.
అందరికి ఇగో మేమైతే మా అక్కకు బియ్యం పోస్తున్నాం. అక్క ఎంతమంది? ఇగో ఐదుగురం అయితే ముత్తైదులు కలిసి ఇగో బియ్యం అయితే కలుపుతున్నాం.
ఐదుగురం మా చెల్లెకు బియ్యం పోసి బోనం ఎత్తుకొని పోతారు. బియ్యం పోస్తాం.
బొడ్రాయి పండుగ బియ్యం అయితే కలుపుతున్నాం.
అవి పెట్టారు తేరా కుడుకలు అవన్నీ తేండ్రి.
అయిపోయింది.
ఇంకా తెచ్చిరా ఉందా?
ఇగో అన్ని ఐదైదు రకాలు.
అన్ని తేరి. తమలపాకులు ఏవి?
మొత్తం కనబడేటట్టు పెట్టు.
ఇగో 5 కుడుకలు,
5 తమలపాకులు, 5 పోక చెక్కలు,
అన్నీ పెట్టినాక తర్వాత దగ్గరకు పెట్టు. గట్టిగా మాట్లాడక్క.
5 తమలపాకులు, 5 పోక చెక్కలు, 5 ఖర్జూర పండ్లు,
అన్ని 5 తీర్లు, అన్ని 5 5 తీర్లు.
పసుపు కొమ్ములు 5, పోక చెక్కలు 5, ఖర్జూర పండ్లు 5, అన్ని కలిపి బియ్యం పోస్తాం. మా దాంట్లోనైతే ఇట్లా పోస్తాం. మరి మీ సైడ్ ఎట్లా పోస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇప్పుడే వద్దు కామెంట్, లాస్ట్
నువ్వు అట్లా
ఒక బ్లౌజ్ పీసెస్ అయితే పెడతాం అన్నమాట ఇట్లా.
మేము మా సైడు బియ్యం కలిపినాక వడి బియ్యంలా ఒక జాకెట్ ముక్క పెడతాం.
ఏమైతే అయిపోయిందా?
మడుపు ముక్క చేసి పొడుగు మంచిగా పెట్టరా.
మళ్ళీ పక్క మళ్ళీ
మేము ఇట్లా బియ్యం కలిపి వడి బియ్యం కలిపి ఒక జాకెట్ ముక్క పెడతాం. ఈ జాకెట్ ముక్క కూడా ఇట్లా మలిసి మడుపు ముక్కలాగా పెట్టి బియ్యం పోసే ముందు ఇది తీసి ఒళ్ళ పరిచి కుంకుమ పసుపు వేసి ఒళ్ళ బియ్యం పోస్తాం.
బియ్యం
మా సైడ్ అయితే ఇట్లా పోస్తాం. బియ్యం పోస్తుంది పెద్ద ఈమె, నడిపమ్మ రాలేదు, చిన్నమ్మ వచ్చింది. బియ్యం పోస్తురు. ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు మరదాన్లు వచ్చిర్రు, ఒక మరదలు రాలేదు. ఇప్పుడు వడి బియ్యం పోస్తున్నాం మేము. పసుపు కుంకుమ వేసినావా? అది ఇప్పు దాంట్లో వరుసు కొంగుల వర్షి. ఇట్లా మేము చీర పెట్టిన తర్వాత జాకెట్ మడపల్ల పోస్తాం, కొంగుల ఇట్లా వేసి బియ్యం పోస్తాం. ఐదోళ్ళు పోయి
మర్చిపోయినావా మధ్యలో?
మర్చిపోదా? రేపు ఇవాళకు కొడుకు పెళ్ళి కాస్తుండు, కోడలు వస్తట్టుంది, ఎట్లా మర్చిపోతుంది?
అన్నకి 5, అక్కకి 3.
నీకు తెలియదా?
నాకు తెలియదు, అందుకనే అడుగుతున్నామని.
తెలియదు. రేపు ఇవాళకి ఈమె కల్లుడు వస్తట్టుండు.
వస్తారు రేపు పొద్దుగాల. రేపు పొద్దుగాల కోసము ఇగో అక్క రెండో అక్క అనమాట ఇప్పుడు వస్తుంది. రా నెక్స్ట్ నువ్వే, నీ తర్వాత నేను అట్లా పోదాం. ఐదుగురం.
టువల్ ఉందా? టువల్.
బుక్తురేం మరి.
ముక్కాలి అట్లనే మరి.
మరి మేము ఎక్కడ పోవాలి?
ముగ్గురు ఐదుగురు రావచ్చు.
కూడా ఐదుగురు.
ఐదుగురు. దా అక్క.
మంచిగా దీవించంటే ఇంకా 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 పై పైకి పైకి పోయి మంచిగా పై స్థాయిలో ఎదగాలి.
లేచి గటు పోయి
నెక్స్ట్ అక్క చెప్పు.
మా చెల్లె నడుపు చెల్లె
మా నడిపాక వీడియోలలో ఎక్కువ రాదు
నడిపామె.
యూట్యూబర్ అందరికంటే పెద్ద.
కానీ ఏ ఊరికే
సెకండ్ యూట్యూబర్.
సెకండ్ కాదు, ఫస్ట్ అందరికంటే.
సెకండ్ యూట్యూబరా, ఫస్ట్ యూట్యూబరా? ఫస్టేనా?
ఫస్ట్ కాదు, సెకండ్ కాదు. సెకండ్ ఎక్కడ?
ఏ మేమే టూపర్లు లేము, ఏం లేవు.
టూపర్ లేరు కానీ చెప్పు.
మా చెల్లె ఈమె నడుపు చెల్లె.
లేటుగా వచ్చిన లేటెస్ట్ వచ్చింది అనమాట, కరెక్ట్ టైంకి వచ్చింది.
బియ్యం పోసి టైంకు మంచిగా వచ్చింది. శైలజ అక్క మేము వచ్చి నువ్వు వద్దురా, ఇక ఐదుగురం అవుతాం.
దా.
పోయింది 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 పోసింది.
దాని భయం అవుతుంది, అన్ని పోస్తానేమో అని భయం అవుతుంది.
వాళ్ళు ఫస్ట్ పోసిండ్రు అంటే అయిపోయాయి. ఇంకా ఎవరమైనా పోయొచ్చు, ఏముందిరా. మీరు తెచ్చిరా మేము తెచ్చిరా అని ఏం లేదు, అంతా కలిసిపోతే అందరం కలిసిపోతేమో అందరం ఎవరమైనా మీరు మాదా అని ఏమి ఉండదు ఆడ. మా చిన్న మరదలు, మాకు గావురాల మరదలు, సొంత మరదలు, మా మేనమామ బిడ్డ.
మా లవ్లీ మేన మరదలు, కిరాయి మరదలు అయితే కాదు.
కిరాయి మరదలు కాదు ఆమె. అందరు లేనోళ్ళే, దగ్గరోళ్ళే, దూరపోళ్ళు ఎవరు లేరు.
లవ్లీ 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 అంటే అందరు గుర్తు.
కాకపోతే మా అమ్మ తరపుగా వాళ్ళ అయ్య తరపుగా.
అంతే.
మీరు అట్లా పిలిచి పిలిచి అలవాటు అయింది.
నేనే మరి.
మరి లాస్ట్ పిల్ల కదా.
లాస్ట్ చెల్లె. మేము ఐదుగురం పోస్తాం ఇట్లా.
మా శైలజ అక్క మీ అందరూ తెలుసుగా,
అంటే తోటికోడలు, మా చెల్లెకు తోటికోడలు.
వి రియాలిటీ.
వి రియాలిటీ.
మూడో గామె, మూడో గామెగా, మూడో గామె, మూడో గామె ఈమె.
మూడోగా ఆమె.
మా చెల్లె చిన్న ఆమె.
నేను చిన్న, ఆమె తర్వాత నేనే.
అక్క తర్వాత అక్క.
నమ్ముతారు, ఎట్లా నమ్ముతారో మరి అర్థం కాదు, ఎవరు అడగరు మరి.
ఇద్దరు తిరుగుతుంది
రోజు కనిపిస్తలే. రోజు కనిపిస్తున్నావు.
అందుకే నమ్ముతారు.
బాగా అనిపిస్తుంది.
బియ్యం పోయంగానే ఇట్లా బియ్యం పట్టుకొని దేవుని కాడికి పోతాం.
కట్నం పెట్టాలి. మా కట్నం పెట్టాలి ఇప్పుడు మా ఆడపిల్లలకి.
దేవుని కాడికి పోయి దేవునికి మొక్కుకొని బియ్యం దేవుని దగ్గర ఇడుస్తాం. అంటే మేము మళ్ళీ బొట్టు పెట్టే ఇస్తాం.
చెప్తాం, ఆడపిల్లలకు కట్నం ఇస్తారు.
ఆడపిల్ల కట్నం ఎవరికి ఇవ్వాలి?
మాకు మీరు ఇవ్వాలి.
పోవా మరి
చేతులు అల్లొచ్చు లేదు.
ఆ దేవుని కాడ దండం పెట్టుకొని బొట్టు పెట్టి పూరి.
ఇప్పటిదాకా చూడలే.
మొక్కురి, దేవుని మొక్కుకోరి.
యేసు యేసు నామం
పిడికిల బియ్యం పోయిర్రి. నువ్వు పిడికిలు నిండా పట్టి 5 కుప్పలు పోయి పుల్లయ్య.
వీటిని దీవించును గాక.
నువ్వు మూడు మూడు పోయి బుజ్జి.
ఓ అమ్మ గిన్నె కూర్చున్నాము అందరు గిన్నె
5 అంటే అది అవే. 5 సార్లు
మొత్తం
వదిలేసేయి.
ఇవన్నీ గొర్రె బిడ్డలు, ఇవన్నీ గొర్రె బిడ్డలు.
చేసిన
మొక్కురి.
డాడీకి
పిడికిల బియ్యం తీసుకోరి.
మేమైతే ఎల్లమ్మ ముంగల్ని అయితే ఇప్పుకుంటున్నాం. ఇంట్లో ఏ దేవుడు ఉంటే వాళ్ళ దగ్గర మూడు బియ్యం అన్నది ఇప్పుకోవాలి.
అయిపోయింది కదా. అది
అంటే మనం ఆడనే పోసుకొని ఆడనే ఇప్పుకోదు. అంటే ఇంట్లో దేవుడు ఉంటాడు కాబట్టి మనం ఆ దేవుని దగ్గర
చేసుకుంటే.
జంపేరా.
ఎందుకంటే ఆడు తిండి కూడా తినొద్దా?
మేము ఇట్లా మళ్ళా కూడా బొట్టు పెడతాం.
కలమ్మని ఇప్పమని రాదు.
ఇప్పుడు రకాలమ్మా చంద్ర
దారా
ఆడపిల్లలు ఊర్రి పోర్రి.
బియ్యం ఇప్పుడు రా. బియ్యం ఇప్పినాక
మేము వాళ్ళకు అమ్మాయి ఇలా దొరకడమే కట్నం.
ఇంకా కట్నం
నాకు ప్రవళిక మంచిది.
ఇప్పొద్దు అట్లా, ఒకలే ఇస్తారు, ఇద్దరు ఇప్పొద్దు.
అట్లా వద్దు, అట్లా వద్దు, ఒకలే దగ్గర పెట్టు.
దగ్గరకు వేసాను, దగ్గర పెట్టుకోరా.
ఆమె నా చిన్న బిడ్డ
మమత
మమత ఆమె పేరు.
మా కొడుకు అర్జున్
ఫోటో ఆల్బమ్ అంటే ఈయన కొట్టుకున్నట్టుగా మంచిగా అంత ఈయన కొట్టినట్టుగా.
కానీ దీనికి అయిపోగా మరి అయిపోయినాక
అంతా అది అక్క బియ్యం
కాకపోతే ఆ లుంగిలో పోసుకొని మూటలు పట్టుకుంటా.
కొంచెం గ్యాప్ ఇయ్యి.
గిట్ నుంచి
తెలుసుకో తర్వాత
మలక జర జరగరాదు.
గీ బియ్యం అందులో జరగనా మొత్తము మూట పెడుతుందని
కొడుకునాట ముందుకు రాదు.
లావణ్య జరుగుతున్నవే.
జోబులేరగా అది ఉంటుందా?
జేవులేనా ఏనన్నా ఉంటుందా?
కింద పోతాయి కాక
బియ్యం పోసి మేము ఇగో పోక చెక్క బియ్యం
దాని
బియ్యం.
నా పండ్ల పోసిరేంద్రా?
కొన్ని కొంగుల కడతాం. ఆడపిల్ల కొంగుల కడతాం, మా మరిదికేమో తువాలన్నా జేబులన్నా వేస్తాం మా సైడు.
మంచిగా వస్తున్నా.
ఇది కూడా అట్లనా?
ఒక్కొక్క చెప్పాలి బియ్యం అట్లా.
కొంగులు కట్టు.
ఇదేమో కొంగుకేమో చేసేగా.
అడంగి అడంగి అడంగి. ఇంకొంగు ముడి ఇప్పాలంటే నీళ్ళు కట్నం పెట్టాలి, నా కట్నం ఇస్తే ఇంకొంగు ముడి.
బంగారు నైట్ వచ్చి పెడతామండి.
లేకపోతే ఇంకో
వద్దులే ఇక.
అన్నా అవిళ్ళ కట్నం పెట్టు.
పెడతా రా రేటు.
కుట్టురా ఎన్ని ఇస్తారు మరి?
అంత నీకే కంటరా.
110. 110.
101 ఇస్తా బా.
నేను ఇంకొక మూడు ఎక్కువ ఇస్తా మళ్ళా.
101 ఇస్తారా? ముగ్గురు ఉన్నాము.
ఆయన కూర్చోరు, మీరు లేకపోద్దు. పేరు చెప్పిలేరు.
బావా ఓ బావా.
లే ఇక లే, టైం అవుతుంది లే.
చీకటి అవుతుంది.
లే నువ్వు లే.
పోరి, అందరు బోనాలు ఇప్పుకోయారట.
పేరు చెప్పాలి, ఎస్ పేరు చెప్పాలి.
పేరు చెప్పరాదు, పేరు చెప్ప.
ఏముందిరా?
మరి కాదు, యమలత ఏముందిరా అంటే ఏమన్నట్టు.
ఎవరైతే ఏముందిరా కాదు. ఏం
మంచిగా భర్త పేరు, నా భార్య పేరు అట్లా చెప్పు.
నా పిల్ల ఏమన్నా.
గా సినిమాలు అంటాడు చూడు.
చదువు చెప్పిందా సార్ అనుకున్నా.
లేరు లేరు.
మా ఆయన పేరు
మా ఆయన పేరు పుల్లయ్య.
వీరస్వామి.
మా సైడు బియ్యం పోసిన తర్వాత ఇట్లా అందరికి అక్కలై బావలై కాళ్ళు మొక్కుతారు.
మొత్తం మొక్కంగానే
ఇక రాక
మరదళ్ళు మా చెల్లెళ్ళు
మాకు పైసలు ఎట్లా ఇస్తారు తెలుసా?
అక్క.
ఇప్పుడు చూడు
అందరు కలిసి మా కాలు మొక్కుతారు అన్నట్టు.
పట్టుకునే.
ఏ చెరొక కాలు మొక్కుతున్నావేంది?
చెరొక్క కాలు పట్టుకుంది, అది అయిపోయింది మొక్కుడు.
ఏ నీకేం కావాలా? ఇక ఇయ్యుర్రి, ఇక ఇస్తే వదిలిపెట్టు.
ఏం లేక రేపు రేపు
బాటిల్
అక్క.
రేపు ఏమైనా కావాలి.
పిన్ని పిన్ని పిన్ని.
అంతే.
కాలు మొక్తా.